నాలుగు తారీఖు టైం ఏమో తొమ్మిదిన్నర అవుతున్నది. బండి లేకపోతే చెయ్యిరిగినట్లయితుంది. తిన్నావా లేదా రాజన్న? తిన్నావా లేదా అంటే నాతో ఏమే నాగక్కి రాజన్న పోతుంది. అక్కడ పోయి కూర్చుంటా, ఎప్పుడన్నా రాని. ఏం తెచ్చినావా లీటర్? ఏడా ఆవిరి అవుతుంది, అంత తక్కువ తెచ్చినావు, అందుకోసం అంత తక్కువ ఉన్నది. పాలు తాగానికి వచ్చిన పది ఇప్పుడైతే టైం అయితే పది అవుతుంది. ఇంత పాలు తాగేసి ఇంత వర్క్ ఉంది కానీ పోలేను, పాడి పెన్స్ అందుకోసమని అన్నం తినేసి జర కొద్దిగా వండుకుంటే కొన్ని వీడియో ఎడిటింగ్ ఉన్నాయి చేసుకోవాలి. అనుకున్నది ఎక్కడెక్కడైతే చూద్దాం ఈ వీడియోలో. ఇప్పుడైతే పది అవుతుంది టైము, తినాలి, ఇంటి ఇంటికి పోయి తినాలి. తినేసి ఇక బ్లాగ్ కంటిన్యూ చేస్తా. ఇప్పుడైతే తిన్నా.
అమ్మమ్మ ఊరిపోతుంది.
తిన్నావా?
లేదు ఇంకా తినాలి.
గుడికాడ అయితే చాలా మంది ఉన్నారు. కారు బాగున్నది ఎవరిదో. తిన్నావా ఇంకా మామ?
కడుపు డొల్లపోయింది అది.
నేను కడుపు లొల్లి పోయిందని చెప్పు.
కోతున్నది.
అది ఏమన్నా చూసుకో పాపం అది.
ఏమనకు దూరంకి వెళ్ళి దాని డొక్కి అయిందా దుడ్డు ఉండే
నా
పెట్టు బడిని కాపాడిన కోతి అనేది.
కడుపు లొట్టపోయింది.
మరి ఇట్లుండే దుడ్డు లేక.
ఏమని.
ఎక్కడ వీకింది? లేదు, కనబడతలేదు. అందరూ ఇవే చెప్పులు వాడతారు చూడు. అప్పుడేమో అసుంటి పురాణ వాళ్ళే వాడతారు. ఎండ అయితే చాలా బాగా కొడుతున్నది. నా వీడియోస్ చాలా బాగా why viral అవుతున్నదని ఆ వీడియో చేసింటిని అప్లోడ్ చేసిన. ఇప్పుడు ఈరోజు పని లేనందుకు ఒక పని చేసుకోవడం నా గొప్ప పని చేసుకోవడం గొప్ప. ఈ ఎండకు తట్టుకోలేక జ్యూస్ తాగడవుతున్నది. భారీ భారీ ఖర్చు. టైం అయితే మూడు అవుతున్నది. కూర్చున్నా, అక్కడిక్కడ తిరిగినా, పొద్దుగా నుంచి అయితే చల్ల చల్ల తాగినా గొంతంతా గలీజ్ అయిపోయింది, ఇబ్బంది అవుతున్నది గొంతంతా. ఇట్లా ఉంటుంది, ఏం చేస్తాం అబ్బా. నాకు మస్తు ఆనందం అనిపిస్తున్నది. ఇప్పుడు నేను సక్సెస్ అవుతా కానీ లేట్ అవుతా అని నాకు అర్థమవుతున్నది. నేనైతే కనబడతా చూడు, ఎవరు వచ్చి ఈ వీడియోలల్లో ఎవరు వస్తారో ఎవరు పోతారో కానీ నేనైతే ఉంటాయి ఇక మీతోటి. మోరు చూడు ఎట్లా నింపు నింపారు మన వాళ్ళు. గ్యాస్ కోసం ఛార్జింగ్ కూడా లేదు ఫోన్లో.
ఎనభై వేల ఫోన్ కొన్నా నీకేం తక్కువ?
అందరు యూట్యూబ్ మహిమ, యూట్యూబ్ కా బాబా.
రేపు
ఏమో ఆడు మన మన కులపడు అనుకుంటారు.
వాడు తెలుసు నాకు. వాడు ఒడ్లు ఒడ్లు వాడ మా నాకు తెలుసు, వాళ్ళ అమ్మ వాళ్ళ డాడీ తెలుసు నాకు. అదే కార్పెట్ పంట పంట పని చేస్తాడు ఈయన. ఆ, వాళ్ళ అమ్మ వైరల్ అయింది.
అమ్మతోడు చేసిన నుంచి మస్తు వీడియో వైరల్ అయినాయి. ఎట్లా ఉంటుందిరా మన వాళ్ళు చేయమంటే ఇదేం చేయాలో పెట్టినా అంటారు. మనం చాలా వచ్చిన ఛార్జింగ్ పెట్టేస్తా, సరే కూర్చో. ఛార్జింగ్ అయితే పెట్టాలి. పొద్దుగా నుంచి అదే వాడినా ఆరు గంటలు ఏడు గంటలు వాడతాం మనం మొబైల్, అందుకోసం ఛార్జింగ్ ఉండదు నా దగ్గర. సాయంత్రం అయితే నాలుగున్నర అవుతుంది టైము. ఎక్కడ పోయినా
ఇక్కడ గుడి మీద కూర్చున్నా.
ఏ ఆశ కోసం గుడి మీద కూర్చోండి కూర్చోండి, ఎవ్వరు ఉంటలేరే.
ఎవరు లేరు ఇక.
నెత్తిక బాడీ పెయిన్స్ వచ్చినాయి, కాళ్ళు
పోలేవా?
అల్క పని ఏం మనం చేసే పని, బేకార్ పని ఉన్నది, ఎవ్వరు లేడు. ఇక్కడ బాగుంటుంది చల్లగా. మధ్యాహ్నం కూడా బస్ సేపు కూర్చున్నాం. కో ఒకటి కోతి వచ్చిండి ఈడ, అందరు ఎకరించుకుంటే మీద దుంకుతుండే కొన్ని ముసలం మీద. ఈ ఈ టైం అయితే చల్లగా కొడుతున్నది, లేకపోతే ఇక అంతే ఉన్నది. వస్తే మరాస రావాలి నేను చినుకులు, లేకపోతే కొన్ని కొన్ని
జ్వరం ఎంత పడ్డా
గాలి గాలి స్టార్ట్ అయింది కదా, సన్నం వస్తున్నది, స్టార్ట్ అయింది.
రోడేం వచ్చిందనుకో చూడే మంచిగానే పడుతున్నది.
మంచిగా పడుతుందా? అవు లేదే షేట్ స్టార్ట్ అయింది సన్నం. అప్పుడాగా పోవాలి, బండి పార్కింగ్ చేసుకోవాలి. గేటికి పోయామంటే గేటికి పోయామని ఇరుకుతాం, తడుస్తాం. సప్పుడాక మంట పెట్టిండ పది
ఇక
ఈ టేక్ చెట్లు ఈ టేక్ చెట్లు చక్కగా పోతాయి కదా. టేక్ చెట్లు
కొమ్మలు కొమ్మలు తెలిగేయాలి, తెలిగేస్తే
కొమ్మలు కొమ్మలు చిలిగేస్తే నువ్వు అన్నట్లు మంచి పోతుంది. ఏదైనా సరే ఇబ్బంది. ఎక్కడికి పోతున్నట్లు ఆట ఫెయిల్ అవుతుంది రాత్రి.
ఈరోజు ఉన్నదా
ఈరోజు ఉన్నది ఆట.
వాన వస్తే ఫెయిల్.
కర్రా కర్రా దా ఇగో వీరు వాడనే సన్నం పడుతున్నది, ఇగో సన్నం పడుతున్నది. పడితే ఫుల్ పడాలి వాన. సడన్ వచ్చింది అప్పటిదప్పుడే, అప్పుడు అడిగితే అయిపోతుండే. వర్షం పడితే మస్తు అనిపిస్తుంది. ఉంట అట్లనే వస్తావా? ఏమన్నా ఎక్కడ పోయింది డాలి? ఎక్కడ పోయింది? పదొక్క వీడియో ఉంటుంది డాలి.
చెప్పు ఒక పాలు చాలా.
పోయేది.